కొంత మరి కొన్ని రోజుల క్రితం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. నిబంధనలో ఉన్నప్పుడు దేవుడు ఒక విషయం తెలియజేశాడు. ఏంటంటే భారతదేశం అంతా ఆర్థిక మాంద్యం రాబోతుంది, దేశం అంతా అడుక్కునే పొజిషన్కి వెళ్ళిపోతుందంట. ఆంధ్ర రాష్ట్రం కూడా బాగా ఇదైపోద్ది, గవర్నమెంట్ ఉద్యోగులు కూడా జీతాలు ఉండవు. ఈ దర్శనం చూపించారు మోడీ గారు. మరి ఆయన వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర అప్పులు కోరుతున్నాడు. దేశం ఇలా అవ్వబోతుందని దేవుడు ముందుగా దర్శనం చూపించాడు. హల్లెలూయా. ఎందుకంటే జరగబోయే విషయాలను దేవుడు ముందుగానే తన ప్రజలకు తెలియజేస్తారు. ఎందుకంటే వారు దేవుడి దగ్గర నమ్మకంగా ఉన్నప్పుడే దేవుడు ఏదన్నా తెలియజేస్తాడు. ఏంటండి, వారు దేవుడి దగ్గర ఎంతైతే నమ్మకంగా ఉంటారో ఆ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు మాట్లాడతాడు. అందుకనే సొదొమ గొమొర్రాని నాశనం చేసేటప్పుడు దేవుడు ఒక మాట అంటాడు, నా స్నేహితుడైన అబ్రాహాముకి చెప్పకుండా నేను ఏదైనా చేస్తానా? హల్లెలూయా. అందుకని అబ్రహాంతో చెప్పాడు, అబ్రహామా, ఆ సొదొమ గొమొర్రాని నేను అగ్నిగంధకాలతో నాశనం చేయబోతున్నాను. అప్పుడు అబ్రహాం బతిమాలుకుంటాడండి, ఒక్క నీతిమంతుడు, 50 మంది ఉన్నా, 100 మంది ఉన్నా కాపాడతావా, వాళ్ళని రక్షిస్తావా? నేను పురుగు వంటి వాడినయ్యా, నీ ముందు మాట్లాడడానికి కూడా నేను యోగ్యుణ్ణి కాదు, నువ్వు కాపాడతావా అంటే 10 మంది ఉన్నా కాపాడతా అంటాడు దేవుడు. ఏండి, 10 మంది నీతిమంతులు ఉన్నా నేను సొదొమ గొమొర్రాని కాపాడుతానయ్యా అంటాడు. అంటే అర్థం ఏంటండి, ఆ దేశంలో 10 మంది కూడా నీతిగా బతికిన వాళ్ళు లేరండి. హల్లెలూయా. కొన్ని కొన్ని అపాయాలు కొన్ని కొన్ని వచ్చేటప్పుడు దేవుడు ఎందుకు తెలియజేస్తాడు?